మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ఓటు అడిగే హక్కు లేదని, ఈ రెండు పార్టీలు ప్రజలను మాయమాటలతో మోసం చేస్తున్నాయని ఎమ్మెల్సీ అంజిరెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా జిన్నారంలోని బీజేపీ నాయకులతో కలిసి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ అంజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందించే నిధులతో రాష్ట్రంలో మున్సిపాలిటీల అభివృద్ధి జరుగుతుందని అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు మాయ మాటలతో ప్రజల్ని మోసం చేస్తున్నాయని, ఎన్నికల సర్వే ఆధారంగా గెలిచే అభ్యర్థులకు పార్టీ టికెట్లు ఇస్తున్నామని తెలిపారు. మున్సిపల్లో ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ప్రధానంగా జిన్నారం మున్సిపాలిటీలో గతంలో ప్రభుత్వాలు ఏదైతే భూములు లాక్కుందో ఆ సమస్య ప్రధానంగా రైతులలో ఉన్నది. అలాగే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దానికి ఎట్లాంటి రైతులకు మేలు చేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ జిన్నారం మండలంలో ప్రధానంగా కాంగ్రెస్ మీద, బీఆర్ఎస్ మీద వ్యతిరేకత చాలా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇంకా కాంగ్రెస్కు పెద్ద ఇబ్బంది ఏంటంటే వాళ్ళు గ్రామీణ ప్రాంతాన్ని మున్సిపాలిటీగా చేసి స్థానిక ప్రజలపైన అధిక పన్నుల భారం వేస్తారు. కాబట్టి ఇప్పుడున్న కాంగ్రెస్ పైన కూడా ఖచ్చితంగా ప్రజలు ప్రతీకారం తీర్చుకోనికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దేశంలో ఉన్న మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మా నాయకత్వాన్ని, అంటే మన ఈ మున్సిపాలిటీకి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అలాగే ఎంపీగా ఉన్న రఘునందన్ రావు గారు కూడా ఈ సమస్యల మీద దృష్టి పెట్టి తప్పకుండా మమ్మల్ని విజయపదంలో నడిపిస్తాకు ముందుండి వాళ్ళు శాయశక్తులా ప్రయత్నించి మమ్మల్ని గెలిపిస్తారు. ప్రజలు కూడా మాకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ ఎన్నికలల్లో ఈ మున్సిపాలిటీలో ఇరవై స్థానాలలో ఖచ్చితంగా మేము విజయం సాధిస్తామని ముందుకు వెళ్తాం.
చాలామంది ఇబ్బందులు పడి స్ట్రీట్ వెండర్ కోసానికి పదివేల రూపాయలు ఇచ్చిన దాఖలు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్తో చాలా డెవలప్మెంట్ చేసిన దాఖలు ఉన్నాయి. నేను యువతను ఒకటే కోరేది ఏంటంటే ఫార్టీ పర్సెంట్ యువత ఉన్నారు, భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ మీరు శాయశక్తుల ఈ పదిహేను రోజులు కష్టపడి ఈ మున్సిపల్ కైవసం చేసుకుంటే ఎంపీ గారైనా నేనైనా కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎందుకంటే బీఆర్ఎస్ గల్లీలో లేదు, ఢిల్లీ లేదు, వాళ్ళు ఏం తీసుకురాలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం చూసారు, ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే మా దగ్గర డబ్బులే లేవన్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, ఎలక్షన్ ఎందుకు పెట్టలేవు వన్ ఇయర్ నుంచి? వన్ ఇయర్ నుంచి ఎలక్షన్ పెట్టినప్పుడు మీరు మొన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత సుమారు వెయ్యి కోట్ల రూపాయలు రావాలి, అందుకోసానికి మేము మార్చి లోపల పెడితే వెయ్యి కోట్లు వస్తాయన్నారు. మరి ఏ రోజు ఎందుకు మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తలేవు? మరి వన్ ఇయర్ గ్యాప్ ఉంది కదా, వన్ ఇయర్ గ్యాప్ ఉన్నప్పుడు నూట ఇరవై ఒక్క మున్సిపాలిటీలకు వెయ్యి కోట్లు అన్నాం అనుకో, ప్రతి మున్సిపాలిటీకి ఒక కోటి రూపాయలు పది కోట్లు వస్తాయి. ఈ పది కోట్లకు పది కోట్లు ఎందుకు ఇరవై కోట్లు ఇచ్చి ఇక్కడ డెవలప్ చేయాలి అని అడుగుతా ఉన్నాను. మరి స్పెషల్ డెవలప్మెంట్ కింద మీరు డబ్బులు ఎందుకు వేయలేవు అని అడుగుతా ఉన్నాను. మరి ఎలక్షన్ పెట్టకపోవడం కారణం మీరే కదా కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వృద్ధులను మోసం చేశారు, పెన్షన్ ఇస్తాను. యువకులను మోసం చేశారు, వృత్తి ఇస్తాను. అదేవిధంగా ఆడపిల్లలు మోసం చేశారు, బంగారం ఇస్తాను. అదే ఆడపడుచులను మహాలక్ష్మి పథకాన్ని రెండు వేల ఐదు వందలు ఇస్తాను మోసం చేశారు. రైతాంగాన్ని అయితే నిట్ట నీళ్ళలో ముంచారు. విషయంలో తీసుకుంటే ఇస్తాను అమౌంట్ రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాను, పన్నెండు వేలు ఇచ్చి ఏ ఒకటే దఫా ఇవ్వడం జరిగింది. లక్షల రుణమాఫీ అని చాలా మందికి రుణమాఫీ రాలేదు. పన్నెండు వేలు ఇస్తాను, పన్నెండు వేలు ఇంతవరకు ఇవ్వలేదు. గ్యారంటీలు నాలుగు వందల చార్ సో బీస్ హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ తుంగలో తొక్కడం జరిగింది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా మున్సిపాలిటీ తరఫు నుండి ఏదైతే సర్వే నెంబర్ ఒకటి ఉందో సర్వే నెంబర్ ఒకటిలో వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. గతంలో నువ్వు యాభై ఎకరాలు ఎక్వైర్ చేసినావు ఏపీఐఐసీ తరఫు నుండి, ఎవరికి ల్యాండ్ ఇచ్చినావు నువ్వు, ఎందుకు ఇచ్చినావు? వాడు ఇండస్ట్రీ కూడా రానప్పుడు. అరే ఇండస్ట్రీ పెడితే ఎవరన్నా ఇక్కడ చిన్న చిన్న ఇండస్ట్రీలు పన్నెండు వందల గజాలు పదిహేను వందల.